కార్తీక మాసం ఆఖరి ఆదివారం కావడంతో రామచంద్రపురం పట్టణంలో కాపు, కమ్మ సామాజిక వన సమారాధనలు ఘనంగా నిర్వహించారు. అరిగెల వీర రాఘవులు కాపు సామాజిక భవనంలో జరిగిన కాపు వన సమారాధనలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కార్తీక వన సమారాధనలు అనేవి సామాజిక ఐక్యతకు ప్రతీకలుగా నిలుస్తాయని తోట పేర్కొన్నారు. కాపులు వారి అవసరాలు, పరిస్థితులు దృష్ట్యా ఏ పార్టీలో ఉన్ననో ఆ పార్టీ అధికారంలో ఉంటే తన సొంత సామాజిక వర్గానికి ఎవరికీ ఏ అన్యాయం జరిగినా కాపాడవలసిన బాధ్యత తీసుకోవాలని కోరారు. ద్రాక్షారామం గ్రామంలో కాపు సామాజిక కళ్యాణ మండలం కొరకు తీసుకున్న ఎండోమెంట్ భూమి వాస్తు రీత్యా భవన నిర్మాణంకు ఉపయోగపడదని తోట తెలిపారు. ఆ భూమి విక్రయం ద్వారా వచ్చిన సొమ్ములతో హసనిబాద గ్రామం వెళ్లే దారిలో ఆర్అండ్బి రహదారి అనుకుని ఉన్న భూమిలో కళ్యాణ మండపం నిర్మాణం చేపట్టడం జరుగుతుందని వివరించారు. త్వరలో ద్రాక్షారామం దాని పరిసర గ్రామాల కాపు పెద్దలతో భవన నిర్మాణ కమిటీ వేసి పనులు చేపట్టడం జరుగుతుందని వివరించారు.
ఇది కాపు సమారాధన అనేటువంటిది క్రమం తప్పకుండా మనం అందరం కూడా జరుపుకుంటున్నాం. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మనం కూడా క్రమం తప్పకుండా జరుపుకోవటం జరుగుతుంది. ఒక చాలా చోట్ల కొన్ని సందర్భాలుగా మనం మన సంఘంలోకి వేరే కులస్తులను పిలిచి మాట్లాడుకోవటం అనేటువంటిది, వేరే కులస్తులను ఆహ్వానించడం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు. ఇక్కడ ఆ సాంప్రదాయం లేదు మనకి. అయితే ఎందుకు చెప్తున్నానంటే, ఒకప్పుడు కులాలకు అతీతంగా జరిగేటువంటి వన సమారాధనలు ఇవి. ఎప్పుడో పూర్వం నలభై ముప్పై నలభై యాభై సంవత్సరాల క్రితం. ఆ తర్వాత వచ్చినటువంటి క్రమంలో ఏ సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గం వాళ్ళందరూ కూడా ఈ వన సమారాధన కార్యక్రమాలు జరుపుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఎక్కడ చూసినప్పటికీ కొన్ని చోట్ల అయితే కొన్ని కొన్ని సందర్భాలుగా వేరే వాళ్ళని ఆ వేదిక మీద పిలిచి మాట్లాడుతుంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఇది మన కుటుంబం, మనం ఏదన్నా ఇలాంటి సందర్భాలు కూర్చున్న వాటిని కూడా మంచి అయినా చెడ్డ అయినా మనం మాట్లాడుకుని మనం భవిష్యత్తులో ఏ విధంగా ముందుకెళ్ళాలనేటువంటిది కానీ, ఏదైనా పొరపాటు జరుగుతుంటే వాటిని సరిదిద్దుకునేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ మన కుటుంబ సభ్యుల మధ్య జరుగుతున్నటువంటి విషయాలు. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, మొన్న ఏదో వాట్సాప్ లో చూసాం, ఎక్కడో కృష్ణా జిల్లాలోని నందిగామాది మైలవరం మైలవరం మైలవరంలో ఒక సందర్భంగా మాట్లాడుతూ, అంటే ఇది రాజకీయ వేదిక కాదు, అది రాజకీయ వేదిక కాదు, మాట్లాడుతూ కాపుల గురించి మాట్లాడి కమ్మవారందరూ పెద్ద కులస్తుల సంపన్నులందరినీ, భూస్వాములందరినీ కమ్మవారు అన్నారు. కింద ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పేదవాళ్ళందరినీ, వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళు పేదవాళ్ళందరినీ కూడా చిన్న కమ్మ అన్నారు. చిన్న కమ్మ వాళ్ళే కాపులట అనేటువంటిది ఆయన చెప్పాడు. దాని మీద రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మాట్లాడటం జరిగింది. దానికి మళ్ళీ ఒక క్షమాపణ చెప్పుకునేటువంటి కార్యక్రమం కూడా చేశాడు. ఇక్కడ తెలియవలసింది ఏంటంటే భూస్వాములే కమ్మవాళ్ళు అయితే పెద్దవాళ్ళు అంటే కాపు కులం అనేటువంటిది ఒక చరిత్ర ఉన్నటువంటి కులం ఇది. ఇప్పుడు కాదు, బ్రిటిష్ కాలంలోంచి కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి కులం ఇది. మరి ఒకప్పుడు రాజుగా ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినటువంటి ప్రాంతం ఇదంతా కూడా. తర్వాత కాలంలో చూసుకుంటే ఉమ్మడి మద్రాసు గవర్నమెంట్ లో ఉండగా సార్ కూర్మా వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి నాయుడు గారు అని చెప్పేసి ఆయన ముఖ్యమంత్రిగా కూడా పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలా అనేక రంగాల్లో అనేక మంది ఉన్నారు. సరే, భూస్వాములుగా చూసుకోవాలనుకుంటే ఈ జిల్లాలోని పక్క జిల్లా బాబు ఈ జిల్లాలోని పక్క జిల్లాలోని కూడా వందల వేల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు కాపుల్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఎక్కువ జనాభా ఉండటం వల్ల పేదరికంలో ఉన్నాం. అయితే ఆయన మాట్లాడిన దానికి రాజకీయంగా మాట్లాడవలసినటువంటి అవసరం లేదు, కానీ అటువంటి వేదికల్లో అటువంటి వాడిని పిలిచి మాట్లాడించుకోవటం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు అనేటువంటిది నా అభిప్రాయం. ఆయన ఉద్దేశం ఏదైనప్పటికీ మనల్ని కించపరచాలని మాట్లాడినటువంటి మాటలు కాదవి. కానీ ఆ మాట్లాడినటువంటి విధానంలో మాత్రం చిన్న కమ్మోళ్ళందరూ కాపులు అనేటువంటిది చెప్పడం ఏంటి అంటే కాపు కులం అనేటువంటిది ఒక చరిత్ర ఉన్నటువంటి కులం ఇది. ఇది వేరే ఒక కులాన్ని ఉద్దేశించి మాట్లాడట్లేదు నేను. మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వసంత కృష్ణప్రసాద్ అనేటువంటి వ్యక్తి, ఆయన ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి విషయాన్ని. ఇంక భూస్వాములుగా చెప్పుకోవాల్సి వస్తే ఎప్పుడో బ్రిటిష్ కాలం నుంచి జమీందారీగా ఉన్నటువంటి మన పక్కనే ఉన్నటువంటి వెల్ల జమీందారి గారు ఇక్కడ మనకి ఈ జిల్లాలో చెప్పుకోవాల్సి వస్తే వందల వేలాది ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు అటు ఆకాశవారి కుటుంబం కానీ, లేకపోతే అటు మంగినవారు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆకులోళ్ళు కానీ, ఈ పైకి చూసుకుంటే పంతవారు కానీ, తోటవారు కానీ, అనేక మందికి అనేక కుటుంబాల్లో వేల ఎకరాలు ఉన్నటువంటి భూస్వాములు ఉన్నారు. వాళ్ళందరూ కాపులు కాదనుకోవాలి ఇప్పుడు మనం, అంటే పెద్ద కమ్మలు అనుకోవాలని.
పెద్ద చిన్న కాపు అనేటువంటిది లేదు. వ్యత్యాసం అనేటువంటిది ఆర్థిక పరమైనటువంటి వ్యత్యాసాలు ఉన్నాయేమో తప్పితే మనలోని సంఘపరంగా వచ్చేటప్పటికి కాపు అనేటువంటి వాడు ఒకడొక ప్రతివాడు కూడా కూలి పని చేసుకున్నాడైనా కాపే, కోటేశ్వరుడైనా కాపే, కాపు అంటే కాపే. ఈ విషయాన్ని మనందరం కూడా గమనించాలనేటువంటి మనం చేస్తూ మరి ఇటువంటి కార్యక్రమంలో మొన్న ద్రాక్షారామాలు చెప్పాలనుకున్నాం, కుదరలేదు. ఈ కళ్యాణ మండపం చాలా వరకు అన్ని చేసుకున్నాం మనం. ఇంకా పెరుగుతున్నటువంటి జనాభాకి అవసరాలు ఉన్నాయి కాబట్టి దీనికి ఏమైతే అవసరాలు ఉన్నాయో అవసరాలను తీర్చుకోవడానికి అవసరమైతే ఒక మీటింగ్ చేసుకుని దీనికి ఏ నిధులు కావాలనేటువంటి దాని మీద కూడా మనం తొందరలోనే ఒకసారి కూర్చుందాం అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియపరుస్తున్నాం. దీంతో పాటు ఇక్కడ ద్రాక్షారామాలో అంటే బాబు రాజకీయంగా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఉండండి, ఎవరికి ఏమి ఇబ్బంది ఏమీ లేదు. మన మన అవసరాల కోసం మనకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కొలిది రకరకాల పార్టీలో మనం ఉండొచ్చు. ఎవరే పార్టీలో ఉన్నా కాపులందరూ కూడా ఆ కాపులకు ఉపయోగపడే అధికార పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే అధికార పార్టీలో ఉన్నారో అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఈ సంఘంలో ఉన్నటువంటి కాపులకి ఇబ్బంది కలుగుతుంటే నిలబడేటువంటి విధానంగా మాత్రం ఉండాలి. చిన్న చిన్న ఇబ్బందులు కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి, వాటిల్ని మీరు పనిచేశారు కాబట్టి ఆ పనిచేసినటువంటి వాళ్ళు వెళ్ళి నిలబెట్టి అడగవలసినటువంటి అవసరం కూడా ఉంది. మన మనకి చిన్న చిన్న వాళ్ళకి ఇబ్బందులు కలుగుతుంటే ఇది సంఘానికి సంబంధించినటువంటి విషయం అని చెప్పి మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మరి జనసేన నుంచి ఉన్నటువంటి చంద్రశేఖర్ కానీ లేకపోతే మన దొరబాబు కానీ ఇంకా ఎవరైతే ఉన్నారో ఆ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళు కొంతమంది ఉద్యోగాలు వేసాం మనం, వాళ్ళు ఉద్యోగాలు తీస్తారు. దాంట్లో మన కొట్టేగా బాబు ఉన్నట్టున్నాడు.
ఎక్కడే ఉన్నాడు స్వామి.